హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతిస్తాను అని ప్రార్థిస్తున్నావు. ఈడ ప్రార్థించి ఆడపోయి దొంగతనాలు చేస్తావు. అది భయము లేకపోతే ఈ భక్తి ఎందుకు? ఇంకా ఈ భక్తి చేయడం వ్యర్థమే కదా. ఈడ పాపం ఒప్పుకుంటున్నావు, ఆడపోయి పాపం చేస్తున్నావు, ఇంకా ఈ భక్తి చేయడం ఎందుకు కదా? నువ్వు భక్తి అనేది ఏంటంటే నువ్వు ఏది చేస్తున్నావో అది నువ్వు క్రియ రూపంగా లోకంలో చూపించాలి. ఏమండి, అన్నం వండేసి మనం పొయ్యి మీదనే పెడితే మన కడుపులోకి రాదది. అది మనం తెచ్చుకొని మరలా తింటేనే అది మన కడుపులోకి వస్తుంది. అట్లాగా భక్తి చేసిన వాడు ఈ భక్తిని మనం లోకంలో కనపరచాలి. హల్లెలూయా. యేసయ్య చెప్తాడు, అన్యజనుల ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఇదిగో నేను లోకమునకు వెలుగై ఉన్నానంటాడు. ఇదిగో మీరు లోకమునకు వెలుగై ఉన్నారంటాడు. ఎందుకు? ఒకప్పుడు చీకట్లో ఉన్నారు, ఒకప్పుడు పాపంలో ఉన్నారు, శాపంలో ఉన్నారు, కొట్టబడి ఉన్నారు, నెట్టబడి ఉన్నారు, దరిద్రంలో ఉన్నారు, సాతాను అధికారంలో ఉన్నారు. ఈ రోజైతే మీరు వెలుగులోనికి వచ్చారు. వెలుగులోనికి వచ్చిన మీరు వెలిగించబడ్డారు. వెలిగించబడ్డ మీరు వెలుగుగా ఉండాలి. అనేకులను వెలిగించాలి. ఏమండి, దారి తప్పిపోతున్న వారికి ఆలోచన చెప్పాలి. పాప మార్గంలో నడిచిన వారికి ఇది పాపం అని చెప్పాలి. తప్పు చేస్తున్న వారికి ఇది తప్పు అని చెప్పాలి. ఆకలి ఉన్న వారికి ఆహారం పెట్టాలి. దిక్కులేని వారిని ఓదార్చాలి. ఇదే కదా దేవుడు చెప్పింది. ఇది చేసిన పాపములను ఎంకరేజ్మెంట్ చేసే వాళ్ళు ఉన్నారు ఈరోజు. పాపములు చేసేవారిని ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉన్నారు. ఎంత పెద్ద పాపం అంటే వాడు నరకం పోయినప్పుడు పోతూ పోతూ వీని కూడా పట్టుకొని పోతాడు. దేవుడు అంటాడు, వాని కూడా పట్టుకురా అంటాడు. ఎందుకంటే వాడే కదా నీకు గైడెన్స్ ఇచ్చింది. నేను పాపం చేయను కానీ పాపం చేసిన వారికి హెల్ప్ చేస్తాను. <laughs> నేను దొంగతనం చేయను కానీ దొంగతనం చేసిన వారికి హెల్ప్ చేస్తా. వానికి ఒక్కటి పడితే హెల్ప్ చేసిన వానికి ఎన్ని పడతాయి? రెండు పడతాయి. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక.